ఎప్పుడు మార్నింగ్ లేయాలన్నా కూడా అలారంతో నా డే స్టార్ట్ అవుతుంది. నేనైతే డైలీ కూడా అలారం అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఏంటంటే ఒక్కొక్కసారి గుర్తొస్తుంది, ఒక్కొక్కసారి గుర్తు రాదు కదా. ఇంకా మళ్ళీ లేటుగా లేచినా కూడా పని అయితే అస్సలు అవ్వదు అని చెప్పి నేనైతే డైలీ కూడా అలారం పెట్టుకుంటాను. ఇంకా 3కి పెట్టుకొని మళ్ళీ 4కి అయితే పెట్టుకుంటాను అనమాట. 3కి పెట్టుకొని అది మోగిన తర్వాత ఆఫ్ చేసి మళ్ళీ 4కి అయితే లేస్తాను. ఈ మధ్య ఏంటంటే కాస్త లేట్గానే లేస్తున్నాను, 4:35 అలా లేస్తున్నాను అనమాట. ఇంకా లేచిన వెంటనే నైటే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకుంటాను కదా. ఇంకా అంట్లు కూడా అన్నీ కూడా తోమేసి పడుకుంటాను. అందువల్ల మార్నింగ్ లేచిన తర్వాత మెస్సీ మెస్సీగా మన మైండ్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఒకవేళ అంట్లు కడగకుండా మనం అంతా కిచెన్ ఎలా అంటే అలా పెట్టేసి పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచిన తర్వాత క్లీన్ చేసుకోవడం అలా ఉంటే సరిపోతుంది. కానీ మార్నింగ్ లేచిన తర్వాత వెంటనే టిఫిన్ స్టార్ట్ చేయాలి అంటే అంత మెస్సీ మెస్సీగా ఉంటే అంత బాగుండదు కదా. ఇంకా నేనేంటంటే రాగి ఇడ్లీకి అయితే పోసాను అనమాట. నైటే మిక్సీకి పట్టి పెట్టేశాను. ఈ మధ్య ఎండాకాలం కాబట్టి మంచిగా ఫర్మెంట్ అవుతుందండి. మనం కొంచెం లేట్ చేసినా కూడా అంత పులిచిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాగి పిండి అలా వేసాము అనుకోండి ఎక్కువ పులుస్తుంది అనమాట. అందుకని నేను మార్నింగే కూడా చేసుకుంటున్నాను. నేనేంటంటే ఇడ్లీ పిండికి పెట్టాను అనుకోండి ఇంకా ఒక్క రోజుకే అయిపోతుంది అనమాట. అలానే చేసుకుంటాను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత చేసుకోవచ్చులే అనేది అలా పెట్టాను అనమాట. కొంచెం పోస్తాను, సరిపోయేంతనే పోస్తానండి. ఎండాకాలం కాబట్టి తొందరగా పులిచిపోయే అవకాశం ఉంటుంది కదా, అందుకని చాలా తక్కువగా అయితే వేస్తున్నాను. ఇంకా ఇడ్లీ పాత్ర పెట్టేసి ఇడ్లీలు అయితే వేస్తున్నాను. నా దగ్గర అయితే స్టీల్ది ఉండేనండి, అయితే దాన్ని తీసేసాను అనమాట. ఎక్కువ ఫ్లేమ్ పెడతానమాట నేనైతే. ఏంటంటే ఇడ్లీకి పెట్టినప్పుడు కూడా ఎక్కువ ఫ్లేమ్ పెడతాను. ఇంకా ఎక్కువ ఫ్లేమ్ పెట్టినప్పుడు అది మాడిపోయి నల్లగా అలా అవుతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ అల్యూమినియం ఉంటుంది కదా, ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇంకా ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఇవాళ అయితే టిఫిన్ మా వారికి ఒక్కరికే, ఇంకా నేను కూడా మార్నింగ్ మార్నింగే వేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీలు కదా, మళ్ళీ ఇంత పెద్ద పాత్ర పెట్టలేము కదా అని చెప్పి ఇంకా నేను మార్నింగే వేస్తున్నాను.
ఈ ఎండాకాలం ఏ పైన అయినా కూడా మార్నింగ్ మార్నింగే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇవాళ ఏంటి అంటే చట్నీస్ అయితే పెట్టుకోవాలి అండి. చిన్న ముక్కల పచ్చడి ఉంది కదా, అది ఒకటి పెట్టుకోవాలి. తర్వాత టమాటో పికిల్ కూడా పెట్టేసేయాలి అని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగే వాటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. ఇడ్లీలోకి ఏంటంటే ఇంకా మా వారికి చట్నీ అయితే పెట్టిస్తాను, పల్లీ చట్నీ ఉంటుంది కదా అదనమాట. ఇంకా సాంబార్ అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు సాంబార్ చట్నీ రెండు అయితే వేస్తాను. ఇడ్లీకి అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు సాంబార్ అయితే వేస్తాను, చట్నీ సాంబార్ ఈ రెండు కూడా ప్రిపేర్ చేస్తాను. కాకపోతే క్యారేజ్ పెడతాను కదా, పోతుంది అని చెప్పేసి ఇంకా అదైతే చేయనండి, చేసినా కూడా తీసుకెళ్లారనమాట. ఇక్కడైతే ఇంకా 2 మామిడికాయలు అయితే తీసుకొచ్చాను చిన్న ముక్కల పచ్చడికి అని చెప్పేసి. టమాటోస్ కూడా చాలా ఎర్రగా ఉన్నాయి, బాగా పండిపోయాయి అని చెప్పేసి ఒక కేజీ వరకు అయితే తీసుకొచ్చాను అనమాట. చట్నీ కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. నేను ఆల్రెడీ మెంతులు ఆవాలు కూడా పొడి చేసి పెట్టుకున్నాను. ఇంకా అన్నీ కలిపేసి పోపు వేయడమే కదా. ఈ చట్నీల సీజన్లో అయితే నేను మెంతులు ఆవాలు ఈ రెండు కలిపి పొడి చేసి ఒకేసారి పెట్టుకుంటాను. ఇంకా దాంట్లో వేయాల్సినంత వేసేసుకొని మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనం పెట్టే కొంచెం కొంచెం దానికి మాటికి మిక్సీకి అయితే వేయలేం కదా అని చెప్పేసి ఒకేసారి నేను బాగా వేయించుకొని పొడి చేసి అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా క్యారియర్ పెట్టించిన తర్వాత బయట కాస్త ఎండకైతే డైలీ అయితే కూర్చుంటాను. అలా కూర్చున్నానో లేదో ఇవన్నీ కూడా వచ్చేసాయండి. నేను ఇంకా ఫాస్ట్గా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఈ మధ్య ఏంటంటే ఎన్ని పనులున్నా కూడా మార్నింగే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మొన్న కాకరకాయను బయట పెట్టేశానని చెప్పాను కదా, బాగా సీడ్స్ అయితే గట్టిగా అయిపోయాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈ కుండీ అయితే ఖాళీ ఉంది అని చెప్పి దీంట్లో అయితే నాటేస్తున్నాను. ఇంకా ఎండాకాలం కదండి, ఏమొస్తాయో ఏమో అనుకుంటున్నాను. నాటడం అయితే నాటుదాంలే అని చెప్పేసి ఇవాళ అయితే నాటేశాను అనమాట. ఈ కుండీలన్నిటిలో కూడా చిన్న చిన్న నత్తలు ఉంటాయి కదండి, అవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఏదైనా మనం విత్తనం పెట్టినా కూడా వాటిని బాగా తినేస్తున్నాయి. వాటి వచ్చినా కూడా వాటన్నిటిని కూడా నీట్గా క్లీన్గా తినేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి వచ్చే రాని లేకపోతే లేదులే అని చెప్పి ఇంకా అలానే పెట్టేశాను. ఇక ముక్కల పచ్చడికి అని చెప్పేసి చిన్న చిన్నగా ముక్కలు అయితే కట్ చేశాను. నేనేంటంటే మామిడికాయలు తెచ్చేటప్పుడు ఇవి పుల్లగా ఉన్నాయని అడిగి మరీ తీసుకొచ్చానమాట. కాకపోతే వాళ్ళు అబద్ధాలు చెప్పారు, అవి అంతగా పుల్లగా లేవండి. కాకపోతే ఏంటంటే ఒక 1 వీక్కి అలా సరిపడినంత మాత్రమే చేస్తున్నాను కదా అని చెప్పేసి కొంచెం అయితే పెట్టేశాను. ఇవైతే తీయగా ఉన్నాయి. ఇంకా ఈ రెండిటికి కూడా ఒకే పోపు అయితే వేస్తున్నాను. దీంట్లో ఒక కప్పు, దాంట్లో ఒక కప్పు అలా ఆయిల్ వేసుకోవాలి అని చెప్పేసి రెండిటికి సేమ్ పోపే కదా అని చెప్పి పోపు అయితే వేస్తున్నాను. ఇంకా టమాటో చట్నీకి అయితే ఎప్పుడైనా కూడా కాస్త వేయించుకోవాలి. అలా వేయిస్తేనే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే మామిడి చట్నీకి అయితే పక్కకైతే తీసి పెట్టేశాను. ఇంకా అది చల్లగా అయిన తర్వాత ముక్కల్లో అయితే కలిపి పెట్టేసేయాలి. ఇంకా ఈలోపు కూడా టమాటో చట్నీ రెడీ అయిపోయింది. ఒక బాక్స్లో అలా తీసి పెట్టేస్తున్నాను. ఈ మధ్య వేరే వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తే ముక్కల పచ్చడి అయితే చేశారు వాళ్ళు. చాలా బాగుంది అంటే ఇంకా నేను కూడా ఇవాళ అయితే ప్రిపేర్ చేశాను. నేనేంటంటే ముక్కల పచ్చడి కాకుండా తురుము పచ్చడి అయితే బాగా తింటారు అనుకున్నాను. కాకపోతే తురుము పచ్చడి అసలు ఇష్టపడట్లేదు మా ఇంట్లో అయితే. అందుకని చెప్పేసి మళ్ళీ కూడా ముక్కల పచ్చడి అయితే పెట్టేశాను. ఇంకా ఈ మధ్య బాడీ హీట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకని చెప్పేసి రోజు ఒక కొబ్బరి బొండం అయితే తాగేస్తున్నాను. ఇంకా ఇది మా వారికి తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారనమాట. ఇంకా ఏంటి అంటే ఇది బాగా ముదిరిపోయినట్టుంది. కాకపోతే వాటర్ అస్సలు ఉండవు అనుకున్నాను. కాకపోతే ఒక్క గ్లాస్ వాటర్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది. ఇంకా ఇందులో కొబ్బరి కూడా ఉంది అని చెప్పేసి మనం ఏదో కొడవలి అలా తీసుకొని కట్ చేయకుండా ఎలా కొబ్బరిని తీయాలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా వాటర్ని అయితే స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాంతో కొట్టి అయితే తీసేసాను. ఎక్కువ ముదిరిపోయిందనమాట. అందుకని చెప్పేసి స్క్రూ డ్రైవర్తో అయితే ఒక హోల్ లాగా చేసేసి నీళ్ళన్నిటిని కూడా తీసేసి తాగేసాను. ఇంకా తర్వాత ఇందులో కొబ్బరి ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంకా కొబ్బరి కోసం అని చెప్పేసి మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి, కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏంటంటే బండ ఉంది కదా, బండకి బాదితే సరిపోతుంది అనమాట. నేను ఎప్పుడు కొబ్బరి బొండం తెచ్చుకున్నా కూడా అలానే చేస్తాను. చూడండి, ఇలా అంటే చీలి చీలి బాగా వస్తుంది అనమాట. ఎక్కువగా కొబ్బరి అయితే చాలా మంచిదండి, మనకి లేతగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, స్వీట్గా ఉంటుంది ఇది. అందుకని చెప్పేసి ఎప్పుడు తెచ్చినా కూడా ఎక్కువ వాటర్ ఉన్నాయి ఇందులో, తర్వాత కొబ్బరి కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి ఇలా తీసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు ఇంకా ఏదైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు అంతా కూడా ఈ కొబ్బరిని అయితే తీసుకొని తింటాను. ఈ పచ్చి కొబ్బరి చాలా మంచిదండి హెల్త్కి కూడా. నాకైతే అస్సలు అరగదనమాట, కొంచెమే తినేస్తాను నేను. నచ్చిందా ఈ వీడియో? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.